వ్యూయర్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా WORK, POWER, ENERGY వీటి గురించి మాట్లాడుకుందాం. WORK అంటే ఏదైనా ఒక వస్తువు మీద కొంత ఫోర్స్ తోటి కొంత దూరం నెట్టినట్లయితే సో కొంత పని జరిగింది అని దాని అర్థం. చెప్పాలి అంటే ఒక రైతును తీసుకున్నట్లయితే రైతు మరి పొలంలో అదిగో ఆ గట్టు వెంబడి పార తీసుకొని పార పని చేసుకుంటూ వెళుతూ ఉంటాడు. సో అలా కొంత ఫోర్స్ అయితే అప్లై చేస్తూ ఉన్నాడు కదా, అదిగో భూమి మీద ఆ నీళ్లలో ఆ ఫోర్స్ అనేది కూడా కొంత దూరం వెళుతూ ఉన్నాడు ఆ గట్టు పొడుగున. సో ఎప్పుడైతే ఫోర్స్ అనేది అప్లై చేస్తూ కొంత దూరం వెళుతూ అనేటువంటి ప్రక్రియ జరిగిందో దాన్ని WORK అంటాం. ఒక వస్తువు మీద ఒక ఫోర్స్ని అప్లై చేస్తూ కొంత మూమెంట్ తీసుకురాగలిగితే అదే పని. సో ఈ పని అనేది అందరి జీవితాల్లో ఎంతో ముఖ్యమైనది. WORK is worship అన్నాం కదా. సో ఏదైనా సరే వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి. స్టూడెంట్ అయినట్లయితే నేర్చుకోవడం, చదువుకోవడం. మరి టీచర్ అయినట్లయితే విద్యాబోధన, చక్కని విద్యాబోధన టీచర్ అయినట్లయితే. ఒక శ్రామికుడైనట్లయితే తను చేయదగిన చేయవలసినటువంటి పని. సో ఏదైనా సరే ఈ పని అనేదానికి ఎంతో విశిష్టత ఉంది. ఎప్పుడైతే పని అనేది జరుగుతుందో అప్పుడు మాత్రమే మరి ఆర్థిక పరిపుష్టి అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఈ పని జరిగిందో తద్వారా వారి వారి ఆర్థిక అవసరాలు తీరటంతో పాటు వారికి ఆదాయ మార్గాలు వచ్చినప్పుడు ఆ విధంగా వచ్చినటువంటి ఆదాయంతో మరి ఇది రొటేషన్ అవుతుంది. రొటేషన్ అవడం మూలంగా అన్ని వర్గాల ప్రజలను చైతన్యవంతులను చేయడం ద్వారా వారి వారి పనులలో వారిని నిమగ్నులయ్యేటట్లు చేస్తుంది.
తద్వారా ఈ సర్క్యులేషన్ ఏదైతే పెరిగిందో ఇదంతా కూడా పని మూలంగానే జరుగుతుంది. ఈ సర్క్యులేషన్ ఏదైతే పెరిగిందో సో ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం, ఒక దేశం యొక్క ఆర్థిక స్థితిగతులు చక్కని దిశగా మారిపోతాయి. సో ప్రతి ఒక్కరి యొక్క ముఖ్య ఉద్దేశ్యం పని చేయాలి. తర్వాత రెండవది మరి పవర్. WORK అయిపోయింది, ఇప్పుడు పవర్ గురించి చెప్తాను. పవర్ అంటే ఈ పనిని ఎంత వేగంగా లేదా ఎంత నెమ్మదిగా చేయగలవు అనేదే ఇదిగో పవర్ చెప్తుంది. ఒక పనిని తీసుకున్నట్లయితే ఒక మంచి శ్రామికుడు, ఒక స్కిల్డ్ పర్సన్ తక్కువ టైంలో పూర్తి చేయగలుగుతాడు, తక్కువ టైంలో పూర్తి చేయగలుగుతాడు. సో అతని పవర్ ఎక్కువ. సో అతను తక్కువ టైంలో పనిని పూర్తి చేస్తూ తన పవర్ ఎక్కువ అనేది ప్రూవ్ చేస్తున్నాడు. అదే ఒక అన్స్కిల్డ్ లేబర్ are technician తీసుకొచ్చి అదే పనిని మనం చెప్పినప్పుడు అతనికి ఎక్కువ టైం పడుతుంది. పనిని ఎంత వేగంగా చేశాడు అనేది డిసైడ్ చేస్తుంది పవర్. లేదా పనిని ఎంత నెమ్మదిగా చేస్తున్నాడు అనేది కూడా పవరే డిసైడ్ చేస్తుంది. ఎక్కువ వేగంతో చేసినట్లయితే ఎక్కువ పవర్, మరి తక్కువ వేగంతో చేసినట్లయితే తక్కువ పవర్ కలిగి ఉన్నాడు లేక తక్కువ పవర్ కలిగి ఉన్నది అని చెప్తాం. ఇక మూడవది వచ్చేసరికి ఎనర్జీ. ఈ ఎనర్జీ అనేది కెపాసిటీ గురించి చెప్తుంది. ఇది ఒక పనిని ఎంత సామర్థ్యంగా, capacity of doing work, capacity of doing work అని చెప్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఇంటి మీద వాటర్ ట్యాంక్ ఉందనుకోండి, చిన్న వాటర్ ట్యాంక్ అయితే దాన్ని ఏమంటాం? కెపాసిటీ తక్కువ అంటాం. ఎందుకు? అది మరి తక్కువ నీళ్లను తక్కువ సరిపడా అవసరాలకు మాత్రమే ప్రొవైడ్ చేయగలదు, సప్లై చేయగలదు. అదే పెద్ద ట్యాంక్ అనుకోండి, వాటర్ ట్యాంక్ ఇంటి పైన ఉన్నది, కెపాసిటీ ఎక్కువ అంటాం కదా. ఎంచేత?
ఇక్కడ మళ్ళీ ఇది పొటెన్షియల్ ఎనర్జీని పొసెస్ అయి ఉంటుంది. ఇంటి మీద ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంకు దాని కెపాసిటీని బట్టి దాని యొక్క పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. తెలుసు కదా మనకి, potential energy P E equal to M into G into H అని. ఎం అంటే mass of the water, G అంటేనేమో యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ, అదే nine point eight meter per second square దాని వాల్యూ. మరి హెచ్ అంటేనేమో హైట్, కింద నుంచి గ్రౌండ్ నుంచి అది ఎంత హైట్లో ఉంది అని కదా. సో దానిలో ఉన్నటువంటి మాస్ను బట్టి మరి హైట్ను బట్టి, so gravitational acceleration due to gravity ఎలాగో ఒకటే కాబట్టి దాని యొక్క ఎనర్జీ అనేది డిసైడ్ అవుతుంది. సో కెపాసిటీని బట్టి ఎనర్జీ వస్తుంది. Capacity of doing work is energy. ఈ ఎనర్జీ గురించి మన it can neither be created nor destroyed. Create చేయలేము, డెస్ట్రాయ్ చేయలేము. It exists in various different ways, it exists in different forms. చెప్పాలి అంటే it exists in different forms. ఈ డిఫరెంట్ ఫార్మ్స్ అనేవి ఇప్పుడు సపోజ్ ఒక జనరేటర్కి ఇచ్చామనుకోండి, మెకానికల్ ఇన్పుట్గా అది ఎలక్ట్రికల్గా మారుతుంది. ఈ ప్రక్రియలో కొంత హీట్ లాసులు, కొంత ఫ్రిక్షన్ లాసెస్, మరి ఇవన్నీ పోతాయి కదా. So it exists in various forms. So energy conversion అనేది ఒక significant and very interesting fact. So మంచి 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 ఎనర్జీ కన్వర్షన్ కన్వర్షన్ టెక్నిక్స్ని మనం కనుక్కొని ఎఫిషియంట్ సిస్టమ్స్గా వాటిని మలచినప్పుడు మనం అద్భుతాలు సృష్టించినట్టే. ఎందుకు? ఒక ట్రాన్స్ఫార్మర్ను తీసుకున్నట్లయితే దాని పనేంటి? ఎక్కడైనా ఒక ఎలక్ట్రికల్ ఎనర్జీని తీసుకొని వేరే లెవెల్కి మార్చడం, వోల్టేజ్ లెవెల్ని వేరే లెవెల్కి మార్చడం. మరి దాని యొక్క ఎఫిషియన్సీ చూసినట్లయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంచేత same form of energy is converted to same form and there are no rotating parts. Rotating parts కూడా లేవు. ఇలా కాకుండా వన్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ వేరే ఫామ్లోకి కన్వర్ట్ అయ్యేటప్పుడు కొంత లాసెస్గా పోతుంది. సో దాని మూలంగా మరి ఎఫిషియన్సీ అనేది తగ్గడం అనేది సర్వసాధారణం. అయితే విద్యార్థులుగా మీరు గమనించవలసింది, మీరు ఫోకస్ చేయవలసింది ఎనర్జీ ఎఫిషియెంట్ సిస్టమ్స్ని ఎలా బిల్డప్ చేయాలి, వాటి మీద మీ ఫోకస్ ఉండాలి. సో ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఎనర్జీస్ని మనము చక్కగా ఆప్టిమైజ్ చేస్తూ వాడుకున్నప్పుడు మరి ఎక్కువ కాలం వాటిని వాడుతూ వాటి ద్వారా వచ్చేటువంటి లాసెస్ని మనం కనుక తగ్గించగలిగినట్లయితే మంచి మంచి అద్భుతాలను సృష్టించడానికి వీలవుతుంది. సో దీనిని దృష్టిలో పెట్టుకొని మన యువతంతా కూడా ఈ ఆవిష్కరణల వైపు మొగ్గు చూపినప్పుడు మరి మన సమాజం యొక్క స్థితిగతులు మారడం, దాంతోపాటు దేశం మరింత ముందుకెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది.